ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక 5వ అధ్యాయము 1-2 వచనాలు. ఇదిగో ధనవంతులారా, మీ మీదికి వచ్చేటి ఉపద్రవములను గూర్చి ప్రలాపించి ఏడువుడి. మీ ధనము చెడిపోయెను, మీ వస్త్రములు చిమ్మటలను కొట్టినవాయెను. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ధనవంతులైన క్రైస్తవులను గూర్చి భక్తుడైనటువంటి యాకోబు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ధనము కలిగి ఉండుట తప్పు అని దేవుని గ్రంథము చెప్పుటలేదు. దుర్వినియోగపరిచినటువంటి ధనము ప్రవర్తనను చెరుపును, వాటికి తుప్పు పట్టునని తెలియజేస్తూ ఉన్నాడు. ధనవంతులైన వారు అబ్రహాము, ఇస్సాకు, యోబు, ఫిలోమేను, అరిమత్తయి, నికోదేములు ఉన్నారు. అయితే వీరు తమ ప్రవర్తనను కాపాడుకున్నారు. అయితే వారికి కలిగిన ధనము దేవుడే ఇచ్చి ఉన్నాడని నమ్మి ఆయనకు విధేయులై ఆ ధనమును ఆయన పని కొరకు ఖర్చు చేయుట మనం గమనించవచ్చు. వారిని బహుగా దేవుడు దీవించాడు. లోకంలో ఒక సామెత కలదు, ధనమొచ్చినా మదమొచ్చును అని. అలాగూ క్రైస్తవులు ఉండరాదు. ధనమొచ్చిన కొలది ఇంకా ప్రభువుతో ఎక్కువ సంబంధము కలిగి ఉండి జీవించినట్లయితే దేవునితో మంచి సంబంధము కలిగి ఉందురు. అలాంటి ఉద్దేశం లేకున్న వారికి ఉపద్రవములు కలుగునని దేవుడు తన వాక్యము ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 19 వచనాన్ని గమనిస్తే, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నం వేసి దొంగిలిదరు. నీ ధనం ఎక్కడ ఉండునో అక్కడనే నీ హృదయం ఉండునని సెలవిస్తూ ఉన్నాడు. అనగా ఈ లోకంలో ధనము పాడైపోవును, మనలను పాడు చేయును. అందుకొరకే కీర్తన భక్తుడు అంటూ ఉన్నాడు. కీర్తనలు 62వ కీర్తన 10వ వచనములో, బలత్కారమందు నమ్మిక ఉంచకుడి, దోచుకునుడు చేత గర్వపడకుడి, ధనము హెచ్చినను దానిని లక్ష్య పెట్టకుడని సెలవిస్తూ ఉన్నాడు. అందుకే యోబు భక్తుడు దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరునై వచ్చితిని, దిగంబరునే అక్కడికి తిరిగి వెళ్ళేదను. యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకుని పోయెను, యెహోవా నామముకు స్తుతి కలుగునుగాక అని అంటూ ఉన్నాడు. కనుక ప్రియులారా, ఈ లోకపు ధనము అశాశ్వతమని ఎరిగి మనము క్రమముగా నడుచుకోవాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.